హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన విషయాలు నేను నా సొంతంగా చెప్పడం లేదు. నేను రూరల్లో ఉన్నప్పుడు, ఆర్పీగా ఉన్నప్పుడు బుక్ కీపర్ ట్రైనింగ్ తీసుకున్నాను. ఆ తర్వాత సీల్డ్ ఆర్పీగా ఎంపికైనాక మెప్మా వాళ్ళు మాకు ట్రైనింగ్లు ఇచ్చారు. పొదుపు సంఘాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, సమైక్యలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, సమావేశాలకు ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా పోవాలనేది వాటిపైన మాకు ట్రైనింగ్ ఇచ్చి ఒక డైరీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డైరీలో అన్ని విషయాలు ఉంటాయి. ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఎప్పుడు ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాలకు సంబంధించిన విషయాలు మొత్తం ఆ డైరీలో ఉంటాయి. వాటి ఆధారంగా మీకు చెప్తున్నాను. అదేవిధంగా సిబ్బందిగా పనిచేసినప్పుడు నా గత అనుభవాల ఆధారంగా కూడా జరగకూడదు, మీకు నాలాగా జరగకూడదు, కొంతమంది సభ్యులకు జరుగుతుంది కదా, ఆ విధంగా జరగకూడదు, మీరు ముందు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. అంతేగాని ఎవరిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పట్లేదు. కాబట్టి మీకు ఈ వీడియో మాత్రం ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.